పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి 10వ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మొదటి పఠనము పునీత యోహాను రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయం 5వ వచనం నుండి 13వ వచనం వరకు. లూకా సువార్త 5వ అధ్యాయం 12వ వచనం నుండి 16వ వచనం వరకు. యేసు ఒకానొక పట్టణమున ఉండగా కుష్ఠరోగి ఒకడు ఆయన యొద్దకు వచ్చి సాగిలపడి, ప్రభు, తమ చిత్తమైనచో నన్ను ఆరోగ్యవంతుని చేయగలరు అని ప్రార్థించెను. యేసు తన చేయి చాపి అతనిని తాకి, అది నాకు ఇష్టమే, నీవు స్వస్థుడవు కమ్ము అని పలికెను. వెంటనే అతని కుష్ఠం పోయి స్వస్థత కలిగెను. యేసు అప్పుడు ఎవరితోనూ నీవు ఈ విషయమును చెప్పరాదు అని ఆజ్ఞాపించి, నీవు వెళ్ళి యాజకునకు కనిపింపుము, నీ స్వస్థతకు నిదర్శనముగా మోషే ఆజ్ఞానుసారము కానుకలను సమర్పింపుము అని వానిని పంపివేసెను. అయినను ఆయనను గురించి సమాచారం మరీ ఎక్కువగా వ్యాపించెను. ఆయన ఉపదేశములను వినుటకు, రోగ విముక్తులగుటకు ప్రజలు తండోపతండాలుగా రాసాగిరి. కానీ యేసు నిర్జన స్థలమునకు వెళ్ళి ఏకాంతముగా ప్రార్థన చేసుకొనెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: నాకు ఇష్టమే, నీవు స్వస్థుడవు కమ్ము అని ఈ వాక్యం మీద మనం ధ్యానించుదాం. ఈనాటి మొదటి పఠనంలో యోహాను యేసుక్రీస్తుని గొప్పతనమును మనకు తెలియచేస్తూ, క్రీస్తుని నమ్మువారు లోకమును జయించుతారని, ఆయన జలముతోనూ రక్తముతోనూ వచ్చునని వివరించాడు. మానవుని సాక్ష్యం కంటే దేవుని సాక్ష్యం గొప్పది. మరియు కుమారుని పొందిన ప్రతి వారు జీవమును పొందలేరు. కనుక మనం యేసునామమును విశ్వసించుదాం, నిత్య జీవమును వరంగా స్వీకరించుదాం. ఈనాటి సువార్తలో యేసు కుష్ఠరోగికి స్వస్థతను దయచేశాడు. పూర్వ నిబంధనలో ప్రజలను శుద్ధులుగా, అస్పృశ్యులుగా వర్గీకరించారు. కుష్ఠరోగులు అంటలేని వారు. లేవీకాండం 13వ అధ్యాయం 45, 46 వచనములు, సంఖ్యాకాండం 12వ అధ్యాయం 15వ వచనం.
కుష్ఠరోగం ఉన్నవారు సంఘం నుండి వెలివేయబడతారు. ఈ రోగం దేవుని శాపంగా పరిగణించారు. కుష్ఠరోగులను సమాజం అంటరాని వారు అని వెలివేసిన వారి జీవితాల్లో క్రీస్తు వెలుగును ఎలా నింపారో తెలపడానికి మార్కు ఈ సంఘటనను వివరించాడు. కుష్ఠరోగి యేసుని అర్థించాడు, చొరవ తీసుకున్నాడు. కానీ యేసుని బలవంతం చేయలేదు. యేసు ఉదారంగా స్పందించాడు. కుష్ఠరోగిని ముట్టుకోవడం నిషేధం. కుష్ఠరోగి యేసు దగ్గరకు వచ్చాడు, మోకరిల్లాడు, అర్థించాడు. యేసును తనని శుద్ధి చేయమని బహిరంగంగానే ప్రకటించుకున్నాడు. యేసు స్వస్థత పరుస్తాడని నమ్మాడు. అందుకు తగ్గట్లుగానే క్రీస్తు స్పందించాడు. నేను నిన్ను శుద్ధి చేస్తాను అని యేసు స్వస్థతను ప్రసాదించాడు. అతనిని స్పృశించాడు క్రీస్తు. దానితో అతడు స్వస్థత పొందాడు. స్వస్థత లేని రోగంగా పరిగణించిన దాన్ని క్రీస్తు మటుమాయం చేశాడు. ఏ చట్టం పెద్దలు అధికారులు కుష్ఠరోగిని వెలివేశారో వెళ్ళి వారికి చూపించు అని పంపించాడు. దానితో అతడు అపరాధం చెల్లించమన్నాడు. క్రీస్తు చట్టాన్ని అతిక్రమించలేదు. కానీ ఆ చట్టం మానవుని దేవుని నుండి, మానవుడు మానవు నుండి దేవుడిని వేరు చేయటం మాత్రం సహించలేదు. ప్రియ స్నేహితులారా, మరి ఇంత గొప్ప సువిశేష వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా మనలో ఉన్నటువంటి రోగాలు ఏమిటా అని మనం ధ్యానించాలి. అది శారీరకమైనటువంటి రోగమా, ఆధ్యాత్మికమైనటువంటి రోగమా అని మనం ధ్యానించాలి. ఈనాడు కుష్ఠరోగి శారీరకంగా ఎంతో బాధను అనుభవిస్తూ ఉన్నాడు. తన సొంత వారికి దూరంగా ఉంటూ, ఇరుగు పొరుగు వారికి, చుట్టాలకు, ప్రతి ఒక్కరికి దూరంగా ఉంటూ తను తానే దూషించుకునేటువంటి ఒక భయంకరమైన రోగంతో బాధపడుతూ ఉన్నాడు. మరి అయినప్పటికీ ప్రభు చెంతకు రావటం మాత్రం వెనుతిరగలేదు. మరి ప్రభు చెంతకు రావటం, మోకరిల్లి, ప్రభువా నన్ను స్వస్థపరచుము, నీకు ఇష్టమైతే నన్ను అంటుకోయ్యా, నీకు ఇష్టమైతే నన్ను ముట్టు, నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు ప్రభువా అని పదే పదే అడిగి ఉండవచ్చు. మరి ప్రభు అంటూ ఉన్నారు, అది నాకు ఇష్టమే. మరి ఎవరు కూడా కుష్ఠరోగుల్ని తాకాలన్నా, అంటుకోవాలన్నా, మరి చూడాలన్నా కూడా ఒక విధమైనటువంటి భావన మనకు కలుగుతూ ఉంటుంది. అయినా కానీ దేవుడైన ప్రభు మనందరికీ ఒక సుమాతృగా ఉంటూ ఆ కుష్ఠరోగిని అంటుకున్నారు, మరి ముట్టుకుని స్వస్థపరుస్తూ ఉన్నారు. నాకు ఇష్టమే అని మనం చూడటం ధ్యానిస్తూ ఉన్నాం. యేసు తన చేయి చాపి అతనిని తాకి, మరి ఇంత గొప్ప విషయాన్ని ఏ దేవుడు ఎక్కడ మనం చదివి ఉండలేదు. మరి కుష్ఠరోగిని తాకారంట, ఆయన చేయి చాపి ఆయన కుష్ఠరోగిని స్వస్థపరిచిన దేవుడు మరి ఈనాడు మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక రోగాన్ని, భౌతిక రోగాన్ని కూడా దేవుడు స్వస్థపరచునుగాక. మరి ఈనాడు ప్రత్యేకంగా ఎవరైతే అనారోగ్యంగా బాధపడుతూ ఉన్నారో వారి కోసం ప్రార్థించుదాం. కళ్ళు మూసుకోండి. దయగలిగిన దేవ, కృప కలిగిన మా తండ్రి, ఈనాడు ఈ ఆధునిక యుగంలో ప్రభువా ప్రతి ఒక్కరికి అనేకమైనటువంటి రోగాలతో బాధపడుతూ ఉన్నాం నాయన. ఈ యొక్క వాక్యాన్ని వింటున్న వారికి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ఏ విధంగా అయితే ఎటువంటి రోగంతో బాధపడుతున్నారో ప్రభా, మీ యొక్క దక్షిణ హస్తాన్ని వారిపై ఉంచి ఆ యొక్క రోగాన్ని తీసివేయమని, స్వస్థతను కుమ్మరించమని వేడుకుంటూ ఉన్నాం నాయన. స్వస్థతను పొందిన ప్రతి వారు మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యం దయచేయమని ఈ ప్రార్థన మనాథుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.